కాళేశ్వరం ప్రాజెక్టుపై కీలక నిర్ణయం తీసుకుంది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ. ప్రాజెక్ట్ని అధ్యయనం చేయడానికి, పిల్లర్లు కుంగడానికి గల కారణాలన్నీ విశ్లేషించేందుకు ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేసింది. సత్వర చర్యలకు సూచనలు, సలహాలు ఇవ్వడంతో పాటు నాలుగు నెలల్లో పూర్తి నివేదికను ఎన్డీఎస్ఏకి ఇవ్వనుంది ఆ కమిటీ.
కాళేశ్వరంపై నువ్వా నేనా అన్నట్టుగా తలపడుతున్నాయి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు. ప్రాజెక్టులో లోపాలు ఎత్తి చూపుతూ అధికార పార్టీ, జరిగిన నష్టమేమీ లేదంటూ ప్రతిపక్షం ఇప్పటికే మేడిగడ్డను సందర్శించి రాజకీయ వేడిని పెంచాయి. తాజాగా కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలపై అధ్యయనానికి కమిటీ ఏర్పాటును చేసింది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ. కేంద్ర జలసంఘం మాజీ చైర్మన్ చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలో ఐదుగురు సభ్యులు శివకుమార్ శర్మ, రాహుల్, అమితాబ్ మీనా, యూసీ విద్యార్థి ఆర్ పాటిల్ ప్రాజెక్టుపై స్టడీ చేయనున్నారు. కాళేశ్వరంలో ప్రధానమైన మూడు ఆనకట్టలకు సంబంధించిన అన్ని అంశాలను పరిశీలించి అధ్యయనం చేయడంతో పాటు పగుళ్లకు గల కారణాలను విశ్లేషించి తగిన సిఫార్సులు చేయనుంది అయ్యర్ కమిటీ. నాలుగు నెలల్లో ఎన్డీఎస్ఏకు నివేదిక ఇవ్వనుంది. ప్రస్తుత పరిస్థితుల్లో చేపట్టాల్సిన చర్యలపైన ఎన్డీఎస్ఏకు సలహాలు, సూచనలు ఇవ్వనుంది కమిటీ. త్వరలోనే ఈ కమిటీ మేడిగడ్డ బ్యారేజ్ పరిశీలనకు రానుంది. మేడిగడ్డ విషయంలో బీఆర్ఎస్, బీజేపీ డ్రామాలాడుతున్నాయని ఆరోపించారు మంత్రి సీతక్క. పదేళ్లుగా అధికారంలో ఉన్న బీజేపీ కాళేశ్వరంలో అవినీతి అనడమే తప్ప విచారణ జరిపించలేదని ఆమె ఎద్దేవా చేశారు. తమ ప్రభుత్వం అన్నింటినీ బయటకు లాగుతుందన్నారు.
హాస్యాస్పదం బీజేపీ వాళ్ళు చేతులు అధికారం పెట్టుకొని సెంట్రల్ పదేళ్ళ నుంచి, ఇప్పుడు మూ రెండు నెలలు అయింది మేము వచ్చి, మీరు పదేళ్ళ నుంచి ఎందుకు వేయలేదు? మీరు కలిసిపోయి ఉన్నారు, మేము దాన్ని బయటికి లాగుతున్నాం. ఇప్పటికైనా మరి మీరు ఇనిషియేట్ తీసుకొని ఎందుకు విచారణ సాగించి బయటికి వస్తలేదు?
మరోవైపు కాళేశ్వరంపై ప్రభుత్వం తీరుకు వ్యతిరేకంగా కరీంనగర్లో బహిరంగ సభను ఏర్పాటు చేస్తుంది బీఆర్ఎస్. దీంతో ఈ రచ్చ ఇప్పటితో ఆగేలా కనిపించడం లేదని మాత్రం స్పష్టమవుతుంది. ఆ లోపు కమిటీ ఏం తెలుస్తుందో చూడాలి మరి.